క్రైస్తవ జీవితములో దేవుణ్ణి నమ్మేసుకొని అనుకున్నారో, మేము ఆయనకు చోటిచ్చేసాం, ఆయన బాప్తీసం పొందేసాం కాబట్టి మేము దేవుడికి ఏమిస్తాం? పొందినోడికి చెప్తున్నాడు, పొందినోడు కొరకే ఆ యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనములు అన్నాడు, మీరు ఆయనతో కూడా సహవాసము గలవారుమని చెప్పుకుంటూ ఎందులో నడవకూడదంటే ఇంకా ఎందులో నడవకూడదు?
సహవాసం గలవారు చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల.
ఆయనతో సహవాసం చేస్తున్నానంటే ఆయనను నేను నమ్ముకున్నాను అని చెప్పేవాడి బ్రతుకంట ఇంకెందులో ఉండకూడదు. ఎంతోమంది జీవితాలు దేవుణ్ణి నమ్ముకొని అబద్ధములో ఉంటున్నాయి, దేవుణ్ణి నమ్ముకొని దొంగతనములో ఉంటున్నాయి, దేవుణ్ణి నమ్ముకొని ఒక వ్యభిచారములో ఉంటున్నావు, దేవుణ్ణి నమ్ముకొని వ్యర్థమైన అలవాట్లలో బ్రతుకుతున్నావు. మరి ఇట్టి జీవితాన్ని నువ్వు బ్రతుకుతూ నీ జీవితంలో దేవుణ్ణి నమ్ముకున్నానో దేవుడు ఏ మేలు చేయట్లేదు, దేవుణ్ణి నమ్ముకున్నానో నా బ్రతుకులు అసలు సమాధానమే లేదంటే దేవుడు అంటున్నాడు, ఈ రాత్రైనా ఆ చీకటి బ్రతుకు వదిలేయాలి. హల్లెలూయా.